హాయ్ అండి, హలో అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను మీ వంశీమోహన్ గుండేటి. తెలుగు నుండి హిందీకి రాస్తానండి నేను సాంగ్స్. అది నా పరిచయం. నా పాటలు ఎలా ఉంటాయో మీరు చూసి మీరు కామెంట్ చేయండి, ఓకేనా? ఈ యూట్యూబ్ సింగర్లలో చాలా మంచి మంచి సింగర్లు ఉన్నారండి అందరూ. మన రాము కానీ, రామకృష్ణ కానీ, హనుమంత్ అన్న, ఇప్పుడు బాలకృష్ణ అని చెప్పేసి ఇంకొక మంచి సింగర్ ఉన్నాడండి, ఎస్టీవీ వాళ్ళది. చాలా బాగా పాడతాడు కుర్రోడు. ఆయన పాడినటువంటి ఒక మంచి సాంగ్, నిన్ను చేరాలని ఉన్న చేతకాని వాడినే, నీతో బ్రతకాలని ఉన్న గతి లేని వాడినే, అద్దాల మేడకు నాకున్న గూడుకు కాదే ఈడు జోడు, రాలేను నీకు తోడు, జాలి లేని వాడు ఏదేదో రాశాడు, నువ్వేమి చేస్తావులే, నువ్వు బాగుండాలిరా బంగారం, నాబాదే లేకుండా, నువ్వు నవ్వుతూ బ్రతకాలిరా బంగారం, నా యాదే లేకుండా, నిన్ను చేరాలని ఉన్న చేతకాని వాడినే, నీతో బ్రతకాలని ఉన్న గతి లేని వాడినే. ఆ సాంగ్ నేను హిందీలో ఎలా రాసుకున్నానంటే వినండి. तुझे अपनाने दिल हो दम न रहने वाला मैं, तुझसे जीने की मन हो कुछ न कहने वाला मैं। शीशे की महल को मेरा जो कुटिया को, ना हो उम्र बात ना आओ तेरे साथ। रहम ना रहे नसीब लिखा हो तुम क्या करती हो, तुम भला रहो रे वो सनम, मेरा गम के ना बिना, तुम हंसते जीना रे वो सनम, मेरे यादों के बिना। तुझे अपनाने दिल हो दम न रहने वाला मैं, तुझसे जीने की मन हो कुछ न कहने वाला मैं। పాట కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన వాళ్ళందరికీ పంపించండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి ఏమైనా ఉంటే మీది. Okay, thank you.